మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేటి నుంచి పార్లమెంట్ ఎన్నికల నామినేషన్లు ప్రారంభం కానున్నాయి. ఈ నామినేషన్ కార్యక్రమాలను గ్రాండ్ గా నిర్వహించాలని బీజేపీ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు నేడు బీజేపీ నుంచి dk aruna, ఈటల రాజేందర్, రఘునందన్ రావు నామినేషన్లు దాఖలు చేయనున్నారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మాధవి అందిస్తారు. మాధవి, చెప్పండి, నేటి నుంచి అయితే పార్లమెంట్ ఎన్నికల నామినేషన్లు ప్రారంభమైన నేపథ్యంలో బీజేపీ పార్టీ నుంచి ముందుగా ఎవరెవరు నామినేషన్లు వేయనున్నారు? అయితే ఇప్పుడు ఈ నామినేషన్ల ప్రక్రియను బీజేపీ అయితే గ్రాండ్ గా నిర్వహించాలని అనుకుంటుంది, అంటే ఎలా నిర్వహించనుంది?
శాలిని, ఇక ఈ రోజు అయితే బీజేపీ నామినేషన్లు ఇది పార్లమెంట్ ఎలక్షన్స్ కోసం ఈ రోజు నామినేషన్లు అయితే ప్రారంభం కాబోతున్నాయి. గ్రాండ్ గా అంటే ఇతర రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రులు రావడము, జాతీయ నేతలు రావడము అనేది కూడా ప్రతి నామినేషన్ అభ్యర్థికి ఒకరు సపోర్ట్ చేస్తూ ఇక్కడ నామినేషన్లు అనేవి దాఖలు చేయడం జరుగుతుంది. బీజేపీ అభ్యర్థుల నామినేషన్లు అంటే ఇతర రాష్ట్రాల నుంచి రావడం అంటే అది వీళ్ళకి సపోర్టింగ్ గా మేము కూడా ఉన్నాము అని నిలబడడానికి ఇతర రాష్ట్రాల నుంచి రావడం జరుగుతుంది. ఈ రోజు మాత్రం dk aruna, ఈటల రాజేందర్, రఘునందన్ రావు ఈ ముగ్గురు ఈ రోజు 18వ తేదీ మొదటి నామినేషన్లు వేయబోతున్నారు. రఘునందన్ రావుకి మాత్రం నామినేషన్ ర్యాలీలో పాల్గొననున్న గోవా సీఎం వచ్చేసి తనకు సపోర్ట్ తో నిలబడుతూ ప్రమోద్ సావంత్ రఘునందన్ రావుతో నామినేషన్ వేయించనున్నారు. అలాగే మల్కాజిగిరి డివిజన్ నుంచి చూసుకున్నట్లయితే ఈటల రాజేందర్ కి కూడా ఈ రోజు కేంద్ర మంత్రి హరిదీప్ సింగ్ పూరి రావనున్నారు. హరిదీప్ సింగ్ పూరితో ఈ రోజు ఆయన నామినేషన్ వేయనున్నారు. మహబూబ్ నగర్ dk aruna నామినేషన్ వేయడానికి మాత్రం మన ఓబీసీ మోర్చా అలాగే parliament member MP Laxman వెళ్లనున్నారు. ఎంపీ లక్ష్మణ్ తనకి సపోర్ట్ గా నిలబడుతూ ఈ రోజు ఈ ముగ్గురి నామినేషన్లు వేయడంతో బీజేపీ అభ్యర్థుల నామినేషన్లు ప్రారంభం కాబోతున్నాయి. వరుసగా 25వ తేదీ వరకు కూడా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు అంటే కొంతమంది వాళ్ళు 17 మందిలో ఈ రోజు ముగ్గురు అయిపోతున్నారు. మళ్ళీ రేపు కొంతమంది, రేపు కిషన్ రెడ్డి ఇలా కిషన్ రెడ్డి వేయబోతున్నారు. ఒక్కొక్క తేదీ రోజు ఒక్కొక్కరు ఇలా వేయడం అనేది నామినేషన్లు జరుగుతుంది.
Thank you Madhavi.